మొదటి pregnancy అయిపోయిన తర్వాత రెండో pregnancy ప్లాన్ చేసుకోవడానికి ఎంత gap ఉంటే మంచిది, తల్లికి బిడ్డకి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా డెలివరీ అయిన తర్వాత సిక్స్ మంత్స్కే కొందరు pregnancy కన్ఫర్మ్ అయిందని చెప్పి థర్డ్ ఫోర్త్ మంత్ pregnancy తో వస్తూ ఉన్నారండి. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది అనే విషయానికి వస్తే, చాలామంది ఏమనుకుంటారు అంటే ఫీడింగ్ ఇస్తున్నాం కాబట్టి pregnancy రాదు అని చెప్పి అనుకుంటారు. యాక్చువల్గా ఫీడింగ్ ఇస్తున్నప్పుడు ప్రొలాక్టిన్ అనే హార్మోన్ డామినెంట్గా ఉంటుందన్నమాట. దీనివల్ల ఓవ్యులేషన్ అనేది సరిగ్గా జరగదు. కాకపోతే ఇది ఓవ్యులేషన్ జరగకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ అయితే కాదు, కొంతవరకు మాత్రమే ప్రొటెక్షన్ అనమాట. అంటే ఇంకోటి ఏంటి అంటే డెలివరీ తర్వాత ఎగ్ రిలీజ్ ఎప్పుడవుతుంది అనేది ఫిక్స్డ్గా చెప్పలేము. కొంతమందికి టూ మంత్స్కి రిలీజ్ అవ్వచ్చు, కొంతమందికి one one and half year వరకు కూడా ఓవ్యులేషన్ అనేది జరగకుండా ఉండొచ్చు. సో ఇన్ కేస్ మీకు టూ మంత్స్కే ఎగ్ రిలీజ్ అవ్వటం అనేది స్టార్ట్ అయితే ఏమవుతుందానికి, అదే టైంలో భార్యాభర్తలు కలిసి ఉంటే pregnancy అంది అంటే పీరియడ్ రాకముందే ఆ ఎగ్ రిలీజ్ అయిన నెలలోనే కలిసి ఉంటే pregnancy కన్ఫర్మ్ అయిపోయే అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో మీకు డెలివరీ తర్వాత ఫస్ట్ పీరియడ్ రాకుండా కూడా pregnancy వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫీడింగ్ ఇవ్వటం అనేది pregnancy రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ కాదు. ఫీడింగ్ ఇస్తున్నా కానీ pregnancy రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎంత గ్యాప్ తీసుకోవాలనే విషయానికి వస్తే కనీసం pregnancy pregnancy కి మధ్యలో one and half to two years gap అనేది తీసుకోండి. అండ్ డెలివరీకి డెలివరీకి మధ్యలో two to three years gap ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీరు వెంట వెంటనే pregnancy ప్లాన్ చేసుకుంటే ఏమవుతుంది, motherకి babyకి ఇద్దరికి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఏంటి అంటే motherకి ఆల్రెడీ ఫస్ట్ pregnancy లో లాస్ అయిన బ్లడ్ అనేది రికవరీ టోటల్గా అవ్వక mother వీక్నెస్, ఎనీమియా, రక్తహీనత ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఫీడింగ్ ఇస్తూ ఉంటారు కాబట్టి వీక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఫస్ట్ babyని ఎక్కువ కేర్ తీసుకోవటము, దగ్గర తీసుకోవటం కుదరదు, ఆల్రెడీ pregnancy లో సిక్గా అల్సర్తో ఉంటారు కాబట్టి. సో babyకి motherకి బాండింగ్ అనేది ఒకటి ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ఫస్ట్ డెలివరీ తర్వాత గర్భసంచి తొమ్మిది నెలలు సాగిన గర్భసంచి ముడుచుకున్న తర్వాత దాని గోడలు గట్టిగా పడటానికి అట్లీస్ట్ ఒక టూ ఇయర్స్ టైం అనేది పడుతుంది గర్భసంచి పూర్తిగా హీల్ అవ్వటానికి అనమాట. సో gap తీసుకుంటే motherకి ఫిజికల్లీ కొంచెం మెంటల్లీ ఫిట్గా ఉండటానికి అనేది హెల్ప్ అవుతుంది అనమాట. అదే baby విషయానికి వస్తే ఏమవుతుంది, ఫస్ట్ pregnancy లో mother నుంచి పోషకాలన్నీ babyకి వెళ్ళిపోయి ఉంటాయి కదా. ఇమ్మీడియట్గా సెకండ్ pregnancy అంటే నెక్స్ట్ సెకండ్ pregnancy లో babyకి పోషకాలు సరిగ్గా అందక baby నెలలు నిండకుండా పుట్టటము, లేకుంటే బరువు తక్కువ baby పుట్టడం, baby వీక్గా ఉండటం, babyకి ఐసీయూ అడ్మిషన్స్ ఎక్కువగా ఉండటము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా ఉండాలి అంటే మీరు pregnancy కి pregnancy కి మధ్యలో gap అనేది కంపల్సరీ తీసుకోండి.
అండ్ మీ పీరియడ్ని బట్టి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనేది మీ దగ్గరలో doctor గారి కన్సల్టేషన్ తీసుకొని తీసుకోండి. అండ్ ఫస్ట్ pregnancy ప్లాన్ చేసుకోకముందు pregnancy gap కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ ఫస్ట్ pregnancy అయిపోయిన తర్వాత ఒకటి రెండు pregnancy మధ్యలో ఎలాంటి గ్యాప్ తీసుకుంటే మంచిది అనే టాపిక్ గురించి మనం మన ముందు ముందు వీడియోస్లో చూద్దాం. ఓకేనా? Thank you.